భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ కన్న కలలని నిజం చేసిన గొప్ప నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ అని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణరెడ్డి అన్నారు. భారతదేశ వ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లు, పదిహేను వందల రోడ్డుపై వంతెనల అండర్ పాసు పునరాభివృద్ధి శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసి భారతదేశానికి నలభై ఒక్క వేల కోట్లు విలువైన ప్రాజెక్టుల బహుమతిగా ఇచ్చారు. ఈ అభివృద్ధి పనుల్లో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో పోలిరెడ్డిపాలెం గ్రామంలో రైల్వే స్టేషన్లలో సభలు ఏర్పాటు చేసి దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధి పనులు డిస్ప్లే ద్వారా ప్రజలకు తెలియజేశారు. ఈ సభకు ముఖ్య అతిథి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రైల్వే అధికారులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని నృత్య ప్రదర్శనలు అలరించాయి. ఈ సందర్భంగా నారాయణ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, అరణి విజయభాస్కర్ రెడ్డి, వైసీపీ పట్టణ అధ్యక్షుడు కలతూరు శేఖర్ రెడ్డి, అలాగే పోలిరెడ్డిపాలెం సభకు స్థానిక సర్పంచ్ టి కన్నెమ్మ, బీజేపీ నేత ఈశ్వరయ్య, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క పనుల్ని వేగవంతం చేసి మీకు కావాల్సిన శాంక్షన్ తెప్పించేదానికి భారతీయ జనతా పార్టీలో తప్పకుండా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి విషయాన్ని నేను స్వయంగా బోర్డుకి వెళ్ళి ఆ పనులు చేపించి తీసుకొస్తాను అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఒకటి ఏమిటంటే రైల్వేలో ఆ పక్కేమో టౌన్ పెరిగింది, దాని తర్వాత టూ టౌన్ గా ఈ పక్క పెరిగింది. కానీ ఈ పక్క నుంచి ఏదైతే ఆధునీకరణ చేస్తున్నామో దానికి ఎంట్రన్స్ లేకుండా మరి దీంట్లో చిత్రీకరించలేదు. కానీ సెకండ్ ఫేజ్ లో వస్తుంది అని అంటున్నారు. సెకండ్ ఫేజ్ వచ్చేదానికి టైం పడుతుంది కాబట్టి కనీసం టెంపరీగా ఒక టికెట్ కౌంటర్ నన్నా ఇటువైపు పెట్టి ఒక చిన్న ఎంట్రన్స్ నన్నా కూడాను ఈ పక్క నుంచి ఇస్తే ఎంతో ఈ పక్కన ఉండేటువంటి ప్రజానీకానికి ట్రైన్లో పోయేదానికి అవకాశాలు మెరుగ్గా ఉంటాయని చెప్పని దాన్ని వేగవంతం చేసి వెంటనే డిఆర్ఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి, జిఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి టెంపరీగా అయినా సరే ఫెసిలిటీస్ ని అందించవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. సూళ్లూరుపేట విషయం కాదు ఇది. అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందినటువంటి అందరికీ కూడాను ఈ ప్రాంతం నుంచి ర్యాకెట్లు ఎగరేయాలంటే శ్రీహరికోట అని చెప్పినటువంటిది మా ప్రాంతం నుంచే ఇక్కడే ట్రైన్ దిగి వెళ్లాల్సినటువంటి పరిస్థితి. చంద్రయాన్ కూడాను శ్రీహరికోట నుంచే మనం ప్రయోగించినటువంటి విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఈ ప్రదేశాన్ని ముఖ్యంగా సుందరంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. నరేంద్ర మోడీ గారు పని చేయించాలన్నా సరే అంచనాలు ఇక్కడి నుంచి వెళ్ళాలి, ఏ విధంగా తయారు చేయాలి, ఇక్కడ ప్రాచీన వైపుణ్య ప్రాచీనంగా ఉండేటువంటి గుర్తుల్ని ఏ విధంగా తీసుకురావాలి. చెంగాళమ్మ మాత ఇక్కడ కొలువై ఉన్నారు, ఆమె యొక్క గుడి ఇక్కడ ఉంది. ఆమె యొక్క ఆలో ఆమె యొక్క ఆశీర్వాదంతో ఇవాళ ర్యాకెట్లన్నీ కూడా పై పైకి వెళ్తాయని చెప్పినటువంటి తపనతోటి ఎప్పుడు ర్యాకెట్ ప్రయోగం ఉన్నా కూడా సరే వాళ్ళందరూ కూడాను ఆ యొక్క గుడికి వచ్చి ముందు రోజున దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకుని ర్యాకెట్ పై పైకి పైకి పంపించేదానికి శ్రీకారం చుడతారు.
వందే భారత్ ఎక్స్ప్రెస్ ద్వారా అది నరేంద్ర మోడీ గారి కన్న కలలు అన్నటువంటి విషయాన్ని మనందరం కూడా హర్షించాలి, గర్వించాలి అన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ నాణ్యమైనటువంటి పనుల్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. కాబట్టి అంచనాకి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని అంతర్జాతీయంగా ఉండేటువంటి దశలో మనం పైకి తీసుకెళ్ళినట్లయితే చూసేవారికి కూడా రూపురేఖలు చక్కగా ఉండేటట్టుగాని, మరి అట్లాగే వంద సంవత్సరాలు అవి నిలబడే విధంగా మనం దీన్ని కార్యాచరణ రూపొందించాలనేటువంటి విషయాన్ని కూడా నేను ముఖ్యంగా సీనియర్ డిఎన్ గారికి, అట్లాగే డిప్యూటీ సిఎస్డి గారికి ఇద్దరికి కూడాను మిగతా అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. కావచ్చు, లేకపోతే రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ కావచ్చు, వాటన్నిటినీ కూడా ప్రజలకు అందించాలనేటువంటి సంకల్పంతో నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అంటే ఆయనకు యొక్క ఆలోచన ప్రజలకు సేవ చేయాలనేటువంటి సంకల్పంతో ఇవాళ ముందుకు వెళుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే రైల్వే శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి వైష్ణవ్ గారిని, ఆయన బాంబేలో ఉన్న ఆయన సమర్థవంతుడని చెప్పని ఈ శాఖకు తీసుకొచ్చి మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలతోటి ఇవాళ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇంతకు ముందు చూసాం, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి మనం మద్రాసుకు రావాలన్నా లేదా నెల్లూరు వరకు రావాలంటే ఒక రాత్రంతా పట్టేది. మరి ఇవాళ ఉదయం ఆరు గంటలకు బయలుదేరితే పన్నెండు గంటలకు నెల్లూరుకు వస్తున్నాము అంటే వందే భారత్ ఎక్స్ప్రెస్ ద్వారా అరే నరేంద్ర మోడీ గారు కన్న కలలు అన్నటువంటి విషయాన్ని మనందరం కూడా హర్షించాలి, గర్వించాలన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ రైల్వే శాఖ భారీ ఎత్తున అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ముందుకు వెళ్తుందంటే అది మన నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు మన సూళ్లూరుపేట రైల్వే స్టేషన్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేది మన రాష్ట్రంలో డెబ్బై మూడు స్టేషన్లు వచ్చాయని ఇప్పుడే చెప్తున్నారు. అలాగే పద్దెనిమిది స్టేషన్లు ఈ చెన్నై డివిజన్లో వచ్చాయి. ఆ చెన్నై డివిజన్కి సంబంధించి ఇక్కడ సూళ్లూరుపేటలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా సూళ్లూరుపేట స్టేషన్ అభివృద్ధి చెందుతూ ఉంది, ఇంకా బాగా అభివృద్ధి చెందాలని దీనికి ఫండ్స్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమృత్ స్కీమ్ కింద తీసుకొచ్చి దీన్ని డెవలప్మెంట్ చేస్తున్న సదరన్ రైల్వేస్కి, అలాగే ఈ అమృత్ స్కీమ్ తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.